భారతదేశం ఎన్నో మిస్టరీలతో నిండిన దేశం. వేల సంవత్సరాలుగా ఇక్కడ జరిగే కొన్ని ఆచారాలు మానవ మేధస్సుకి ఎప్పటికీ అందవు. ఇలాంటి అద్భుతమైన భయంకరమైన ఆచారాల్లో అఘోరీలు ప్రాముఖ్యత వహిస్తారు. KumbhMela ప్రపంచంలోనే అతిపెద్ద ఆధ్యాత్మిక సమ్మేళనం. లక్షలాది మంది భక్తులు, సాధువులు వస్తారు. కానీ వీరి మధ్య ఒక రహస్య సమూహం ఉంటుంది. వారే అఘోరీలు. అసలు అఘోరీలు ఎవరు? వీరు సాధారణ సాధువులు కాదు. వీరు శివుని భక్తులు. కానీ వీరి సాధన మార్గం భయంకరంగా ఉంటుంది. వీరి జీవన విధానం శ్మశానాల్లో నివాసం, భస్మంతో శరీరాన్ని పూసుకోవడం, తాంత్రిక సాధనలు మరియు మంత్రశక్తులు. వీరి జీవన విధానం సహజం అనిపించదు. కానీ వీరి జీవితంలో గల రహస్యాలు వింటే మీరు ఆశ్చర్యపోతారు. భయంకరమైన అఘోరీల ఆచారాలు. ఒక సాధారణ వ్యక్తి వీరిని చూస్తే, వీరి ఆచారాలను చూస్తే భయంకరంగా ఉంటాయి. ఎందుకంటే వీరు మృతదేహాలతో పూజలు చేస్తారు. వీరు తాంత్రిక సాధన ద్వారా శక్తులు పొందుతారని నమ్ముతారు. వివాదాస్పద ఆచారాలు. శవ సాధన అంటే మృతదేహాలపైన ధ్యానం చేస్తారు. భస్మ పూజ, మృతుల భస్మంతో ఆరాధిస్తారు. కపాల సాధన, మానవ ఖండాలతో పూజలు చేస్తారు. వీరు ఇలాంటి సాధనలు ఎందుకు చేస్తారు? వీరికి అతీంద్రియ శక్తులు ఉన్నాయా? అఘోరీల మంత్రశక్తులు నిజమా, భ్రమ? వారు గాలిలో నడవగలరా? భూతాలను ఆహ్వానించగలరా? సమాధిలో శతాబ్దాలు గడపగలరా? వీరి సాధన శక్తులు నిజమా? అఘోరీలు భూతాలను ఆహ్వానిస్తారు. వీరు శరీరాన్ని అదృశ్యంగా మార్చగలుగుతారు. నిజంగా సమాధిలో ఏళ్ల తరబడి జీవించగలుగుతారు. శాస్త్రవేత్తలు వీటిని ఖండించవచ్చు. కానీ ఏనాడో మీరు ఎదురయ్యే అవకాశం వస్తే మీరు నమ్మక తప్పదు. అఘోరీల తత్వం మనం నేర్చుకోవాల్సినది. అఘోరీలు కేవలం భయంకరమైన సాధువులు కాదు. వీరి తత్వం భయాన్ని అధిగమించడం, జీవన నమ్మకాలను విచ్ఛిన్నం చేయడం. అఘోరీల నుండి నేర్చుకోవాల్సిన విషయాలు: భయాన్ని అధిగమించాలి, అహంకారాన్ని వదిలేయాలి, మనస్సును నియంత్రించాలి. మన జీవితంలో ఎన్నో భయాలు ఉంటాయి. కానీ అఘోరీల మాదిరిగా వాటిని ఎదుర్కొంటే మనం నిజమైన ముక్తి పొందగలుగుతాము. ఈ రహస్య సాధువుల గురించి మీరు ఏమనుకుంటున్నారు? వీరి సాధన శక్తులు నిజమేనా? మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో చెప్పండి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాలు తెలుసుకోవాలంటే Srivedam ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.
మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట కొట్టడం మర్చిపోమాకండి.